హాయ్, హలో, నమస్తే. Welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ చేస్తున్నాను.
హాఫ్ కేజీ చికెన్ తీసుకుని ముందుగా నీట్గా వాష్ చేసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు, నెయ్యి, ఆయిల్ వేసుకుని
హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు, ఇలాచి, చెక్క, లవంగా, మిరియాలు,
జాజికాయ, స్టార్, వెల్లుల్లి మొత్తం వేసుకుని పచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి
మసాలా అంతా పట్టేలాగా ఒక 10 మినిట్స్ అనేది ముక్కలకి మర్దన చేసుకోవాలి.
తర్వాత నిమ్మరసం కూడా వేసుకుని కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత కట్టెల పొయ్యి మీద మనకి బిర్యానీకి సెట్ అయ్యేలాగా ఏదైనా ఒకటి వెడల్పాటి గిన్నె కానీ ఏదైనా దాక కానీ ఒకటి తీసుకోవాలి. అందులో 2 స్పూన్స్ నెయ్యి, 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా కూడా వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ 2 ఆనియన్స్, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒకటి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. చికెన్ వేసిన తర్వాత సన్న మంట మీద కొంచెం సేపు చికెన్ కూడా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీస్ అనేది మనకి మెత్తగా అయిపోవాలన్నమాట. మూత పెట్టుకుని మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోతుంది అనుకున్నప్పుడు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుందాము. కొంచెం స్లోగా తిప్పుకోవాలి, ఎందుకంటే మ్యారినేట్ చేసి ఉంచాం కదా, ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఫాస్ట్గా తిప్పితే ముక్కకు తగలకుండా కొంచెం స్లోగా మెల్లమెల్లగా తిప్పుకుంటూ ఉండాలి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాసెస్ అయింది. బాస్మతి రైస్ నీట్గా క్లీన్ చేసుకుని 2 గ్లాసెస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం ముందుగా వండి పెట్టుకున్న చికెన్ ఫ్రైలో బాస్మతి రైస్ అనేది కొంచెం లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఒకసారి వేసుకుని మనం మిక్స్ చేసేటప్పుడు రైస్ అనేది విరిగిపోతుంది. స్లోగా గట్టితోటి మెల్లగా తిప్పుకోవాలి. నేను కొంచెం వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి చేశాను. స్లోగా అట్లా రైస్కి చికెన్ గ్రేవీ పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ నానబెట్టుకున్న వాటరు చికెన్ కర్రీకి ఫస్ట్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత అందులో ఉండిపోతుంది కదండి, ఆ వాటర్ ఈ వాటర్ కలిపేసి 2.5 గ్లాసెస్ పోసుకోవాలి. 2.5 గ్లాసెస్ వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ అనేది మనం ఎక్కువగా గట్టి పెట్టి తిప్పకూడదు, రైస్ అంతా కూడా విరిగిపోతుంది. చూసారు కదా, మనకి అట్లా లైట్గా పొంగు వచ్చేలాగా ఈ స్టేజ్లోనే మనం కొంచెం ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతుందా ఎలా ఉందా అనేది చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే బాగుండదు. ఇక్కడ వరకు చూసారు కదా, 80% అనేది రైస్ కుక్ అయింది. కొంచెం స్లోగా అటు ఇటు తిప్పుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఆ వాటర్ కొంచెం సెంటర్కి వచ్చేలాగా చూసుకోవాలి ఆ వాటర్ని. ఇంకా కొంచెం వాటర్ అనేది దగ్గరకు వస్తే మనకి పీస్ కూడా మెత్తగా అవుతుంది, రైస్ కూడా చక్కగా బాయిల్ అవుతుంది. నెక్స్ట్ దమ్ పెట్టేసుకోవటమే. మనకి వాటర్ దగ్గరకు వచ్చేసిన తర్వాత స్లో స్లోగా తిప్పుకుంటూ అట్లా చిన్న మంట మీద మగ్గించుకుంటా వాటర్ అంతా ఎగిరిపోయేలాగా కొంచెం మూత పెట్టుకుని కొంచెం చూసుకుంటూ ఆ కన్సిస్టెన్సీని కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. కుక్కర్లో చేసుకునే వాళ్ళు అయితే 2 గ్లాసెసే వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఇంకా మనకి రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, గరం మసాలా, పుదీనా కూడా మిక్స్ చేసేసుకుని వేసుకోవాలి.
మీలో ఎంతమందికి కట్టెల పొయ్యి మీద వండిన వంటలు ఇష్టమో కామెంట్ చేయండి.
మీకు ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పుదీనా, కొత్తిమీర అనేది నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను.
వేసేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుని లైట్గా చూసారు కదండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవడమే. అట్లా ఉంటే సరిపోతుంది అనమాట మనకి. అందులో మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుని కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని దానిపైన అరిటాకులు పెట్టుకుని దమ్ చేసుకోవాలి.
అరిటాకుని తీసుకుని నీట్గా క్లీన్ చేసుకొని సెంటర్లో తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అందులో నుంచి ఆవిరైతే బయటికి రాకుండా పెట్టుకుని పైన మూత పెట్టుకుని మళ్ళీ వేరేది ఏదైనా గిన్నె తీసుకుని పైన కూడా కొన్ని బొగ్గులు వేసుకుని సగం మీదే బిర్యానీ అంతా దమ్ చేసుకోవాలి. అట్లా ఒక 15 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇట్లా ఉంది, చూసారు కదండి.
చికెన్ కర్రీ గ్రేవీలో చేయడం వల్ల మనకు కొంచెం అతుక్కున్నట్టు వస్తుంది, ఆరిన తర్వాత బాగుంటుందండి.
Thank you for watching. Please support my channel.